Welcome to Kshanam T V. Adonipatna శివారు మండగిరి పంచాయతీ పరిధిలో సోమవారం రెవెన్యూ సదస్సు కార్యక్రమం నిర్వహించారు. మండగిరి సచివాలయం ఆవరణలో ఏర్పాటు చేసిన రెవెన్యూ సదస్సులో తహసీల్దార్ శివరాములు, డీఎల్పీఓ నూర్జహాన్, కూటమి నాయకులు, రెవెన్యూ అధికారులు పాల్గొని రెవెన్యూ సదస్సులో మాట్లాడారు. కార్యక్రమంలో తహసీల్దార్ శివరాములు మాట్లాడుతూ ఎన్నో సంవత్సరాలుగా పేదల భూములు సమస్యలపై రెవెన్యూ కార్యాలయాలు చుట్టూ రెవెన్యూ కార్యాలయాల చుట్టూ తిరుగుతూనే ఉన్నారని, వీటిని రూపుమాపటానికి కొత్తగా ఏర్పడిన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రజల సమస్యల పరిష్కారానికి ప్రతి గ్రామంలోనూ రెవెన్యూ సదస్సులను ఏర్పాటు చేయాలని ప్రభుత్వం సూచించినట్లు తెలిపారు. వివిధ కారణాలతో భూ సమస్యలపై ఇబ్బంది పడుతున్న ప్రజలు రెవెన్యూ సదస్సులో వారి సమస్యలను పరిష్కరించుకోవాలని తెలిపారు. తదనంతరం టీడీపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు బుద్ధారెడ్డి మాట్లాడుతూ మండగిరి పరిధిలో వైసీపీ ప్రభుత్వ హయాంలో ప్రభుత్వ భూములను యథేచ్ఛగా వైసీపీ నాయకులు దోచేశారని, బైపాస్ చివర్లో కొండలను కొల్లగొట్టి కోటలు కట్టుకున్నారని, వీటిపై రెవెన్యూ అధికారులే సుమోటోగా తీసుకుని సిట్ దర్యాప్తుకు ఆదేశించాలని కోరారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో వైసీపీ నాయకులు పేద ప్రజల్లో ఇబ్బందులకు గురిచేసి వారు భూములను లాక్కున్నారని, వీటన్నిటిపై కూడా విచారణ చేయించి పేదలకు న్యాయం చేస్తామని తెలిపారు. కార్యక్రమంలో బీజేపీ జిల్లా కో కన్వీనర్ నాగరాజుగౌడ్, బీజేపీ నాయకులు విట్టా రమేష్, జనసేన ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
పెండింగ్ ఉండడానికి ఇంకొక ప్రధాన కారణం ఏమంటే, మనకు రీసర్వే అనేటువంటిది యాక్చువల్గా మనకు ఈ భూముల మీద రీసర్వే అనేటువంటిది మూ ప్రతి ముప్పై ఒక్క సంవ మూడు ప్రతి ముప్పై సంవత్సరాలకు ఒకసారి జరగాల. సో మనకి ఎప్పుడు జరిగింది? ఇప్పుడు మన దగ్గర మనం అందరం ఆర్ఎస్ ఆర్ఎస్ఆర్ అంటుంటాం. సో ఈ ఆర్ఎస్ఆర్ అనేటువంటిది ఎప్పుడు మనము నైన్టీన్ ట్వంటీస్లో అంటే రెండు వేల సారీ పంతొమ్మిది వందల ఏడు నుండి పంతొమ్మిది వందల పదిహేడు ఇరవై మధ్యలో ఆ మధ్యలో రెడీ చేసినటువంటిది ఈ మనం ఉండేటువంటి ఆర్ఎస్ఆర్. అంటే దాదాపు వంద సంవత్సరాలకు పైనే పైనే అయింది. అంటే తర్వాత వంద సంవత్సరాల తర్వాత కూడా మనకి ఇంతవరకు రీసర్వే అనేటువంటిది మళ్ళీ జరగకపోవడం వలన మనకు ఈ ఆ ల్యాండ్ సో ఈ వంద సంవత్సరాలలో చాలా మరి మార్పులు చేర్పులు వచ్చింటాయి. అక్కడ రస్తా ఉండేది రస్తా ప్రజెంట్ ఉండిండదు, అక్కడ కాలువ ఉన్నది కాలువ ప్రజెంట్ ఉండకపోవచ్చు, కాలువ లేని చోట కాలువ వచ్చి ఉండొచ్చు. తర్వాత మీ మీ హద్దులు మీ హద్దుల మేరకు కూడా ఎన్నో మార్పులు చేర్పులు జరిగింటాయి. సో అది జరిగిన జరిగిన తర్వాత మనం ఈ వంద సంవత్సరాల నుండి ఇవన్నీ కూడా అట్లే దాన్ని రీసర్వే చేయకపోవడం వలన మనకు ఈ సమస్యలు అనేటువంటివి ఏంటంటే అవి మనకు రెట్టింపైనాయి. మా చట్ట చట్టపరిధిలో కూడా చట్టం పరంగా కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ పరంగా కూడా కొన్ని ఈ చట్టాలు కూడా కొంచెం కాంప్లికేటెడ్గా మనకు ఒక టైం కన్జ్యూమింగ్ కాబట్టి ఈ టైం పడుతూ ఉంటుంది. సో అందుకు మన దగ్గర ఈ యొక్క అర్జీలు ఏవైతే ఉంటాయో ఎక్కువ అర్జీలు మా దగ్గర పెండింగ్ ఉంటాయి. ఎక్కువ అర్జీలు మా దగ్గర వస్తుంటారు, మా పనులు కావడం లేదు అని. ఆ వచ్చే వాటిలో చాలా వరకు మా పరిధి కంటే కూడా సివిల్ కోర్టులో చేసుకునేటువంటివే ఎక్కువ ఉంటాయి. సో దాన్ని మీరు దాన్ని కూడా మీరు దాన్ని అర్థం చేసుకోవాలా, దాన్ని గమనించాలా. తర్వాత ఈ రెవెన్యూ సదస్సులు అనేటువంటివి మనకు ఇప్పుడు గతంలో పెట్టారు, తర్వాత ఇప్పుడు కూడా గవర్నమెంట్ వచ్చిన వెంటనే ఒక రెండు రకాలుగా ఫస్ట్ మనం రీసర్వే జరిగింది. రీసర్వే జరిగిన తర్వాత ఇప్పుడు ఇప్పుడు చెప్పాను ప్రతి ముప్పై ఏళ్ళకి ఒకసారి జరగచ్చు, మరి వంద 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 ఏళ్ళకైనా ఏదో రీసర్వే అయితే జరిగింది. రీసర్వే జరిగిన తర్వాత ఇప్పుడు జరిగేటువంటి రీసర్వే చాలా ఆక్యురేట్గా ఆక్యురేట్గా జరిగింటుంది అనమాట. అంటే ఎట్లా, ఎందుకు ఇప్పుడున్నటువంటి మనం వాడేటువంటి మెషినరీ ఏదైతే ఉందో ఈ సర్వే చేసే మెషినరీ చాలా అడ్వాన్స్డ్ టెక్నాలజీతో, శాటిలైట్ టెక్నాలజీతో నడిచే అయ్యేటువంటిది. దాంతో మనం ఒక ఒక మనకు ఫీల్డ్ మెజర్మెంట్ చేసామంటే గతంలో ఏం చేసేవాళ్ళం, గొలుసుతో చేసేవాళ్ళం, గొలుసు గొలుసు మెజర్మెంట్. ఇప్పుడు శాటిలైట్తో చేస్తే దాన్ని యాక్యురేట్గా అంటే ట్వంటీ ఎంఎం తేడా, నీకు తేడా ఎంత ఎంత ఉంటుందంటే యావరేజ్గా టెన్ టు ట్వంటీ ఎంఎం మాత్రమే నీకు, అంటే టెన్ టు ట్వంటీ ఎంఎం అంటే మిల్లీమీటర్స్ అంత అంత మాత్రం నీకు తేడా వచ్చే అవకాశం ఉంది. అంటే అంత యాక్యురేట్గా జరుగుతుంది. సో ఈ రీసర్వేలో మనము దాదాపు రెండు ఇరవై ఏడు గ్రామాలు రీసర్వే చేసినప్పుడు రీసర్వేలో ఒక కొత్త సమస్యలు వచ్చాయి. ఏం సమస్యలు వచ్చాయి అంటే ఇటు ఎక్కువ తక్కువలు, అంటే భూ భూమి మీద నీకు రెండు ఎకరాల భూమి ఉంటుంది రికార్డులో, కానీ మేము కొలత కొలిచినప్పుడు ఒక ఎకరా తొమ్మిది తొంభై సెంట్లే వచ్చింది. నా నాది మరి నా పది సెంట్లు ఏమైంది అని చెప్పి మీరు బుక్ ప్రకారం అడుగుతారు. ఇంకొక వ్యక్తికి రెండు ఎకరాలకు ఉన్న వ్యక్తికి రెండు ఎకరాల పది సెంట్లు పోయి ఉంటుంది. అంటే అతనికి ఉండేది రెండు ఎకరాలే, బట్ పది సెంట్లు అతనికి ఎక్కువ వచ్చింది. మరి ఇదంతా ఎలా జరుగుతుంది అంటే మీరు పోనీ గట్లు ఏమన్నా ఏమన్నా మార్చామా రీసర్వేలు అంటే లేదు. అంటే మీరు మీ రెండు మూడు తరాల నుండి ఏదైతే చేసుకుంటున్నారో, లేదైతే మీరు కొన్న వాళ్ళు, మీకు అమ్మినటువంటి వాళ్ళు, వాళ్ళ పెద్దలు పెద్ద పెద్దలు ఉంటే ఆస్తి ఏ గట్లయితే ఉన్నాయో అదే గట్ల మేరకే మీరు ఉంటున్నారు. మేము అదే గట్ల మేరకు సర్వే చేశాం. చేసినప్పుడు ఏమైంది అంటే తక్కువ వచ్చినప్పుడు, అంటే ఇంతవరకు మీకు తెలియదు, ఏమనుకుంటున్నారు మీరు, మీరు మా నా బుక్లో పాస్బుక్లో ఏమిటి రెండు ఎకరాలు ఉంది కదా, నాకు రెండు ఎకరాలు ఎకరాలు ఉంది అని మీరు అనుకుంటున్నారు అంతే. ఇరవై ఇరవై ఏళ్ళ నుండి ఈ రెండు మూడు జనరేషన్స్ ఉంటే కూడా మీకు తక్కువ ఉంది అనే విషయము తెలియదు. కానీ తక్కువ ఉంది అనేటువంటి రీసర్వే చేసినప్పుడు బయటపడింది. అంతవరకు మీరేమనుకుంటున్నారు, మాకు రెండు ఎకరాలు ఉంది అని మీరు అనుకుంటున్నారు, వాస్తవంగా భూమి మీద లేదు. సో దానికి మనకు మాకు గతంలో గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఏంటి అంటే, పొజిషన్ మీకు పొజిషన్ ఎంజాయ్మెంట్ పొజిషన్ ఏముంటుందో దాని మేరకే మీరు సర్వే చేయాలా. దాంట్లో గట్లను మార్చేటువంటి అధికారం, అంటే గట్లను మార్చే అధికారం మనకు మా మాకు లేదు ఎప్పుడు, అన్లెస్ మీరు దాన్ని యాక్సెప్ట్ చేస్తే, మీరు ఒప్పు ఒప్పుకుంటే కనుక ఒక కన్సెంట్తో ఒప్పుకొని మా గట్లు మార్చండి, ఇది మా ఎక్కువ తక్కువలు ఉన్నాయంటే అప్పుడు మా వాళ్ళు వచ్చి మా సర్వేయర్స్ వచ్చి మారుస్తారు. లేదంటే కనుక మీ గట్లను మార్చేటువంటిది కూడా మాకు లేదు. మార్చాలంటే కూడా దానివల్ల మీరు సివిల్ కోర్టుకి వెళ్ళాలా, వెళ్ళిన తర్వాత మీకు ఫేవర్గా ఏదైనా ఆర్డర్ తెచ్చుకుంటే ఆ మేరకు మనం చేయాల్సి వస్తుంది. సో ఇన్ని కాంప్లికేషన్స్ ఉన్నాయి కాబట్టి మనకు రెవెన్యూ సదస్సులు ఈ మనకు వచ్చేటువంటి పీజే గ్రీవెన్సెస్లో ఎక్కువ మనకు ఇవే ఉంటాయి. ఇంకొక సమస్య కూడా ఏంటంటే మా డిపార్ట్మెంట్ అనేటువంటి రెవెన్యూ డిపార్ట్మెంటు ఈ యొక్క ఈ ఒరిజినల్ వర్క్తో పాటు కొన్ని ప్రోటోకాల్ డ్యూటీస్ మిగతా కూడా చేస్తుంటాం. మిగతా పనులు కూడా మా అదర్ దాన్ ఈ రెవెన్యూ వర్క్ కూడా ఎక్కువ చేయాల్సి ఉంటుంది. దానివల్ల కూడా కొంత టైం కన్స్ట్రెయిన్ అంత దాని మీద దృష్టి హండ్రెడ్ పర్సెంట్ దృష్టి పెట్టకపోవడం కూడా అది కూడా ఒక కారణం. సో ఏది ఏమైనా కూడా ఈ సమస్యలు రెవెన్యూ సదస్సులలో ఈ సమస్యలు ఉన్నాయని ప్రభుత్వం గుర్తించింది. తర్వాత గతంలో మనం ఏదైతే చేశామో వాటిని మళ్ళీ ఇట్లా కంటిన్యూ చేసుకుంటూ పోతే మనం ఎంతవరకు పరిష్కరించగలుగుతాం. మీకు ఇప్పుడు ఒక ఇప్పుడు మీరు ఒక వంద వంద
భాగంగా ప్రతి గ్రామంలో సదస్సులు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ మండగిరి గ్రామ పంచాయతీ రెవెన్యూ సదస్సు సదస్సుకు హాజరైనటువంటి మండల తహసీల్దార్ గారికి, డిఎల్పో మేడం గారికి, బీజేపీ సీనియర్ నాయకులు విట్టా రమేష్, గ్రౌండ్ లెవెల్లో ఎవరైతే పొజిషన్లో ఉంటారో వాళ్ళకి ఎక్కిచ్చేసినారు ఆడంగల్లో. అవి పెద్ద గొడవలైనాయి సార్. నేను సబ్ కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్తే ఏం సార్ ఇది ఎట్లా, మీ దృష్టికి మేము ఇప్పుడు రెవెన్యూ సదస్సులో భాగంగా దాన్ని కంప్లైంట్ ఇవ్వడం జరుగుతూ ఉంది సార్. అది ఎట్లా చేస్తారంటే సార్ గారు కూడా దానికి కరెక్ట్ సమాధానం చెప్పలేకపోయినాడు. మేము చేయలేమండి, అది వాళ్ళిద్దరు కాంప్రమైజ్ అయితే తప్ప అన్నాడు. అట్లయితే లైఫ్ లాంగ్ కూడా కావు సార్. దయచేసి మీరు దానిపైన పక్కా సర్వే నిర్వహించి వాళ్ళు ఎప్పుడైతే అబ్జెక్షన్స్ పెడతారో ఇప్పుడు రెవెన్యూ సదస్సులో భాగంగా దాన్ని సర్వేని పంపించి చేపించి గట్లు గట్లు మార్చడం మా వల్ల కాదు అని మీరు కూడా ఇప్పుడు ఇప్పుడు అన్నారు సార్ తహసీల్దార్ గారు. ఎందుకు మార్చలేరు సార్? సర్వే ఉందా, నీ నీ రెవెన్యూ రికార్డ్స్లో ఎంత ఉంది, గతంలో వాళ్ళ రెవెన్యూ రికార్డ్స్లో ఎంత ఉంది కాబట్టి నీకు పది సెంట్లు ఇరవై సెంట్లు ఎక్కువ కలిసింది కాబట్టి నీది కట్ చేసి మీరు మార్చుకోండి అని వాళ్ళే పోలీస్, మీరు పోలీస్ వాళ్ళకి అధికారం సో కానిస్టేబుల్ నిలబడితే కూడా అక్కడ జరిగిపోతాయి సార్. కాబట్టి దయచేసి ఆ ప్రాబ్లం సాల్వ్ చేయాలని కోరుకుంటున్నాను. ఇకపోతే సార్, మన మండగిరి గ్రామ పంచాయతీలో గత పాలకులైతేనేమి, ఒక రెవెన్యూ అధికారులు అయితేనేమి ఈ ఆఫీస్ని పార్టీ ఆఫీస్గా మార్చుకొని భయంకరమైన భూ కబ్జాలు చేశారు సార్. ఇప్పుడు కూడా ఒక రెవెన్యూ అధికారి ఈ రోజుకి కూడా పట్టాలు ఆయన ఇంట్లో వందల పట్టాలు పెట్టుకొని తహసీల్దార్ సంతకాలు పెట్టి ఎవరికి ఇష్టం వస్తే వాళ్ళకి పట్టాలు ఈ రోజు కూడా ఇష్యూ చేస్తున్నారు సార్. దయచేసి మా రిక్వెస్ట్ ఏమంటే సార్, సిట్ వేసి ఆయన పైన ఇక్కడ చేసినటువంటి అరాచకాలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల పైన సిట్ దర్యాప్తు చేస్తే కూడా అది కూడా తక్కువ వస్తుందేమో సార్ నాకు తెలిసి. అటువంటి భూ కబ్జాలు దౌర్జన్యాలు చేసి భూములు ఆక్రమించుకున్నారు సార్. ఆ కొండను కూడా కొట్టేసి పెద్ద పెద్ద బంగ్లాలు నిర్మించుకున్నారు సార్. దయచేసి దానిపైన ఎవరు కంప్లైంట్ ఇవ్వరు సార్. మీరే సుమోటోగా తీసుకొని దయచేసి దానిపైన ఎంక్వైరీ చేసి ఎవరైతే కబ్జాలు చేశారో దాన్ని అది కొండ పరంపోగా లేకుంటే గవర్నమెంట్ భూమే ఇంకోటి అని దానిపైన ఎంక్వైరీ చేసి నిరూపించి అవసరమైతే ఆ బంగ్లాలను స్వాధీనం చేసుకొని ఆఫీసులుగా వాడుకోండి సార్. ఎందుకంటే అంత ఘోరమంటి ఘోరమైన అరాచకాలు కబ్జాలు జరిగినాయి సార్. దయచేసి నా పర్సనల్ రిక్వెస్ట్ సార్ ఇది. కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఇంకోటి సార్, మా తిరుమల నగర్లో సార్ ఫోన్లే లేవు సార్. మేడం డిఎల్పిఓ గారికి ఇది నా రిక్వెస్ట్. ఇక్కడ మన ఆఫీస్కి వచ్చి సెక్రటరీ గారు పదకొండు పోల్లు మాకు అవసరం ఉందని లొకేషన్స్తో సహా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి పెట్టారు మేడం. ఇంతవరకు ఫోన్లు ఎత్తారు మేడం, ఎలక్ట్రికల్ ఏఈ గారు కానీ డిఈ గారు కానీ. పాములు అసలు భయంకరమైనటువంటి విషపు ఇవి తిరుగుతూ ఉంటాయి మేడం. చాలా ఇబ్బంది ఉంది మా తిరుమల నగర్లో. దయచేసి మీరు ఆ పార్కుకు వదిలిన భూమిని కూడా ప్లాట్లు వేసి అమ్ముతున్నారు సార్. దాని మీద కూడా దయచేసి ఎంక్వైరీ చేసి చర్య తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం సార్.
ఓకే ఏంటి వి- విజయ్ విజయ్
విజయ్ ఎస్టేట్ అని మన శంకరమఠం దగ్గర నుంచి అక్కడ ఇరవై మూడు ఎకరాలు విజయ్ ఎస్టేట్ అని అప్పుడు విట్ట అయ్యా పెద్దయ్య ఆయన కృష్ణప్పయ్య వాళ్ళ భూమిని ప్లాట్లు వేసి వాళ్ళు సేల్ చేశారు సార్.
ఓకే
అది ముప్పై గత ముప్పై ఏళ్ళ క్రితం. అక్కడ స్పేస్ వదిలినారు sir, open site
okay okay.
open.